రవీంద్ర కాలనీలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు మాతృశ్రీ గుబ్బాలమ్మ కమిటీ చైర్మన్ అచంట రాజు దంపతుల ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి జయంతి పురస్కరించుకొని గురువారం ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం స్వామివారిని దర్శించుకున్న భక్తులకు పానకం, పులిహోర ప్రసాదాన్ని అచంట రాజు దంపతుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రవీంద్ర కాలనీ వాసులు, ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే.
గ్రామ చేద.
భద్రాద్రి సీతారామ ఆలయం లాగా మన రవీంద్ర నగర్ కాలనీలో రాముల వారిని ఇక్కడ ఈ కాలనీలో రాముల వారిని నిలబెట్టారు. దాంట్లో భాగంగానే ఈరోజు హనుమాన్ జయంతి విగ్రహ ప్రతిష్ట, హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు పూజలు జరిగినాయి. కనుక ప్రతి భక్తులు వచ్చి ఈ పూజలు, ఈ స్వామివారిని దర్శించుకుని, స్వామివారిని దర్శించుకుని స్వామివారిని కృపకే కటాక్షులు అయ్యారు. అలాగే స్వామివారికి ఈ పూజా కార్యక్రమం జరిగింది. అలాగే పులిహోర, పానకం పంచబడుతుంది. కనుక ప్రతి భక్తులు స్వీకరించారు. ఎంతోమంది భక్తులు వచ్చి ఈ గుడిని సందర్శించారు. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్.
జై జై హనుమాన్, జై జై హనుమాన్, జై జై హనుమాన్,
ఈవేళ హనుమ జయంతి సందర్భంగా విశేషమైనటువంటి పూజలు, అభిషేకాలు జరిగాయి. ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు అన్నమాట. తరించవలసిందిగా కోరుతూ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ పరమేశ్వర శ్రీ సీతారామ పరమేశ్వర పరమేశ్వర జై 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 శ్రీ హనుమాన్ పరమేశ్వర జై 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 మహాన్ సీతారామ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
జై శ్రీరామ్,